విజయానికి 10 మెట్లు. ముందు మనం బద్ధకాన్ని వదిలేయాలి. అంటే ప్రతి పనిని వాయిదా వేసుకుంటూ తర్వాత ప్రతి విషయంలోనూ లేజీగా ఉండటం మానేసి ప్రతి పనిని చిన్న చిన్న భాగాలుగా విభజించుకుని ఆ చిన్న చిన్న భాగాలని పూర్తి చేసిన తర్వాత ఆత్మస్థైర్యాన్ని పెంచుకుని ముందుకు సాగాలి. అస్తవ్యస్తమైన వాతావరణం మన యొక్క చదువు మీద బాగా ప్రభావం చూపిస్తుంది. అంటే మీరు ఉన్న ఏరియాలో ఎక్కడైతే మెస్సీ ఏరియా అంటే మీ అస్తవ్యస్తంగా ఉన్న వాతావరణం మీ యొక్క చదువుపై ప్రభావం చూపిస్తుంది. అందువలన మీరు మీరు అనుకున్న పనిని చేయలేకపోతారు. అంటే క్లీన్ నీట్గా ఉండే ఏరియా ఉండాలి స్టడీ ఏరియా. మల్టీ టాస్కింగ్ ఇది చాలామందిలో ప్రాబ్లమాటిక్గా ఉన్న పరిస్థితి. అంటే ఒకేసారి మనం ఫోన్ వింటూ చదువుకోవాలనుకుంటాం, ఫ్రెండ్తో మాట్లాడుతూ చదువుకుంటాం, ఇవన్నీ సాధ్యం కాదు. ఇది ఏం జరుగుతుందంటే మల్టిపుల్ టాస్క్ అనేది మన యొక్క కాన్సన్ట్రేషన్, చదువు మీద శ్రద్ధని తగ్గించేటట్టు, ఫోకస్ పోయేటట్టు చేస్తుంది. చదివేటప్పుడు అత్యవసర పరిస్థితులు ఏదో వచ్చినట్లు చదువుతూ ఉంటాం, మంచిది కాదు. అత్యవసర పరిస్థితి అనేది రాకూడదు. ఎప్పుడూ కూడా మనం ఒక నిర్దిష్టమైన సమయంలో ఆ యొక్క పనిని ఎలా పూర్తి చేయాలనుకోవాలి తప్ప అత్యవసర పరిస్థితి లాంటి దాన్ని మనం క్రియేట్ చేసుకోకూడదు. అంటే ఎప్పుడు చదువు అనేది ఒక ప్రాసెస్, అంటే learning is a process, it's not a product. So కాబట్టి ఏదో ఒక వస్తువు తయారు చేసినట్టు దాన్ని హరిబరిగా తయారు చేస్తే అది మనకి ప్రాబ్లం వస్తుంది. అంటే అత్యవసర పరిస్థితి లాగా మన చదువుని చేసుకోకూడదు. దీనివలన మీ స్టడీలో మీ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, మీ చదువులో మంచి మార్కులు రాకుండా పోతాయి. అలివి కాని ఆలోచనలు మనకు ఉండకూడదు. అంటే అలివి కాని ఆలోచనలు అంటే నువ్వు చేయగలిగిన పనే నువ్వు చేస్తావు. ఒక ఇంజనీర్ డాక్టర్ అవ్వగలడా? అది అసాధ్యమైన పని కదా. అలాగే ఒక డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి అంటే కూడా అంతే కష్టం. సో ఎవరు నిర్ణయించిన పని ఎవరు చేయాలనుకున్నది వాళ్ళు చేయగలరా లేదా అని ఆలోచించి మనం ముందుకు అడుగు వేయాలి. ఇలా చేయకపోతే ఏమవుద్దంటే మీలో యొక్క ఆత్మస్థైర్యం తగ్గిపోయి మీరు నిరుత్సాహపడే పరిస్థితిలోకి వెళ్తారు. సమయానికి నిద్రపోవాలి. ప్రతి మనిషి మినిమం 7 నుంచి 8 గంటల వరకు నిద్రపోవాలి. అలా నిద్రపోకపోతే ఇది డిస్ట్రెస్కి కానీ యాంగ్జైటీకి కానీ డిజార్డర్స్కి మూలమవుతుంది. సమయానికి భోజనం చేయాలి. కొంతమంది మధ్యాహ్నం 12ంటికి తింటారు, కొంతమంది సాయంకాలం 4ంటికి తింటారు. అలాంటి తప్పు పద్ధతులు. అంటే ఉదయం 8 గంటలకి, మధ్యాహ్నం 1 గంటలోపు, సాయంకాలం 8 లోపు ఇలా కనుక మీరు భోజన అలవాట్లు చేసుకుని దాంతోపాటు అంటే ఒకేసారి నాన్ వెజ్ ఎక్కువ తినకూడదు, వెజిటేరియన్ తినేవాళ్ళ సంగతి వేరే. నాన్ వెజ్ అనేది రోజు తినటం అంటే మసాలాలు కారాలకు సంబంధించి ఎక్కువ తినటం కూడా మన ఆరోగ్యానికి మంచిది కాదు. పాజిటివ్గా ఉండాలి. అంటే నేను అది చేయలేకపోయాను, నేను ఇది చేయలేకపోయాను, నేను అలాగా ఇలాగా అని మన మీద మనమే సాకులు చెప్పుకునేటట్టు ఉండకూడదు. మనం పాజిటివ్ వేలో నడిస్తేనే మనకి మంచి పరిస్థితి అయితే ఉంటుంది. ఇతరులతో కంపారిజన్ ఎందుకు చేసుకోవాలి అంటే మనం ఎక్కడ వరకు ఉన్నామనేది కంపేర్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు స్టేట్ ర్యాంకర్తో మనం కంపేర్ చేసుకోకూడదు. ఇప్పుడు మన చదువు ఎంతవరకు ఉంది, ఎంతవరకు చదవగలం, ఎలా చదివితే మనం దీనిలో సక్సెస్ పొందగలము అనేది చూడాలి. అప్పుడు నువ్వు కొంతమందికి ఆదర్శప్రాయమైన వ్యక్తిగా మారుతావు. సోషల్ మీడియా అంటే మనము ఫోన్లకి వాట్సప్, ఫేస్బుక్, ట్విట్టరు, ఫ్రెండ్స్, ఫోన్లు ఇవన్నీ తగ్గిస్తే మన జీవితంలో మనం అనుకున్న దాన్ని సాధించవచ్చు. Thank you.